విశాఖ జిల్లాలో ఎమ్మెల్యేల భూదందాలు, సెటిల్మెంట్లతో కోట్లు సంపాదిస్తున్న నేతలు. ఏ సెటిల్మెంట్ జరిగినా ఎమ్మెల్యేల అనుచరులకు వాటా, వాటా ఇవ్వకపోతే వేధింపులు, ఉద్యోగుల బదిలీల్లో భారీగా చేతివాటం, భీమిలిలో ప్రతి పనికి పర్సంటేజ్లు, పర్సంటేజ్ ఇవ్వకపోతే ఎమ్మెల్యేల అనుచరుల వేధింపులు. సాగర నగరం విశాఖపట్నం ఇప్పుడు సెటిల్మెంట్లకు అడ్డాగా మారిందా అంటే అవును అనే సమాధానమే వినిపిస్తోంది. గత ప్రభుత్వ భూదందాలపై గళమెత్తిన కూటమి నేతలు అధికారంలోకి రాగానే విశాఖలోని విలువైన భూములపై కన్నేశారు అనే ఆరోపణలు వెల్లువెత్తాయి. ఋషికొండ నుంచి భీమిలి వరకు ప్రతి అంగుళాన్ని ఎమ్మెల్యేల అనుచరులు ఆక్రమిస్తున్నారు అని విపక్షాలు ఆరోపిస్తున్నాయి. హోంమంత్రి అనితా నియోజకవర్గంలో ఆమె పిఏ సాగించిన వసూళ్ల పర్వం నుండి గంటా శ్రీనివాసరావు సెటిల్మెంట్ల వరకు విశాఖ రాజకీయాలు ఇప్పుడు అవినీతిమయమయ్యాయనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. సాగర తీరంలో సాగుతున్న ఆ స్కామ్ల కథేమిటో ఇప్పుడు చూద్దాం. రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనితా నియోజకవర్గం పాయకారావుపేటలో ఆమె పేరు వాడుకొని కొందరు అనుచరులు సాగించిన దోపిడీ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టిస్తోంది. ముఖ్యంగా ఆమె పియ జగదీష్ మద్యం షాపుల యజమానుల నుంచి అధికారుల బదిలీల విషయంలో కోట్లాది రూపాయలు వసూలు చేశారు అనే ఆరోపణలు వచ్చాయి. విషయం సీరియస్ కావడంతో అతనిని తొలగించినా ఇంకా ఆ పర్సంటేజీల గొడవ మాత్రం తగ్గలేదు. మంత్రి గారు శాంతి భద్రతల గురించి మాట్లాడుతుంటే ఆమె నియోజకవర్గంలో మాత్రం వసూళ్ల పర్వం యథేచ్ఛగా సాగుతుంది అని ప్రజలు మండిపడుతున్నారు. భీమిలి నియోజకవర్గంలో ఇప్పుడు గంటా శ్రీనివాసరావు అనుచరులదే రాజ్యం. ఎల్ఆర్ఎస్ క్రమబద్ధీకరణ కోసం వచ్చే వారిని ఎమ్మెల్యే వర్గీయులు భారీగా డబ్బులు డిమాండ్ చేస్తున్నారనే విమర్శలు ఉన్నాయి. భీమిలి తీర ప్రాంతంలోని విలువైన భూములను సెటిల్మెంట్ల ద్వారా దక్కించుకుంటున్నారు అని ఆరోపణలు కూడా వస్తున్నాయి. ఇక గతంలో మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆయనపై ఇలాంటి విమర్శలు వచ్చాయి. ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్న ఆ పందా మారలేదు అని విపక్షాలు ఎద్దేవా చేస్తున్నాయి. విశాఖ అభివృద్ధి కంటే భూముల వేటలోనే నేతలు బిజీగా ఉన్నారు అనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. విశాఖ తూర్పు నియోజకవర్గంలో వరుసగా గెలుస్తున్న వెలగపూడి రామకృష్ణపై ఇప్పుడు భూ ఆక్రమణల ఆరోపణలు పెరిగిపోయాయి. నియోజకవర్గంలోని ప్రభుత్వ స్థలాలను, చెరువు శిఖం భూములను ఆయన అనుచరులు కబ్జా చేస్తున్నారు అని సాక్షాత్తు అధికారులు కూడా అంతర్గతంగా చర్చించుకుంటున్నారు. గెలిచిన ప్రతిసారి అభివృద్ధి అంటున్నా తన బినామీల ద్వారా వెంచర్లు వేసి కోట్లు గడిస్తున్నారు అనేది ప్రధాన విమర్శ. పాత భూ వివాదాల్లో తలదూర్చి బాధితులను భయపెట్టి ఆ భూములను లాక్కుంటున్నారు అని కొందరు కోర్టులను కూడా ఆశ్రయించడం విశాఖలో హాట్ టాపిక్ గా మారింది. గాజువాక ఎమ్మెల్యే టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు నియోజకవర్గంలో పారిశ్రామిక సెటిల్మెంట్లు జోరుగా సాగుతున్నాయి. కంపెనీల నుంచి స్క్రాప్ కాంట్రాక్టులు దక్కించుకోవడంలో ఎమ్మెల్యే అనుచరులు సిండికేట్లుగా మారినట్టుగా తెలుస్తోంది. ఇక పారిశ్రామిక వ్యర్థాల తరలింపులో కూడా భారీగా కమిషన్లు అడుగుతున్నారు అని సమాచారం. ఇదంతా ఎమ్మెల్యే కనుసన్నల్లోనే జరుగుతుంది అని, పర్సంటేజీలు ఇస్తేనే యూనియన్లు సైలెంట్ గా ఉంటున్నాయి అని యజమానులు వాపోతున్నారు. అభివృద్ధికి అడ్డుగా మారిన ఈ వసూళ్ల పర్వం ఎక్కడికి దారితీస్తుందో వేచి చూడాలి.
చోడవరం నియోజకవర్గంలో ఇసుక దోపిడీ పతాక స్థాయికి చేరింది. ఎమ్మెల్యే కేఎస్ఎన్ రాజు అనుచరులు ఇసుక రీచుల వద్ద తిష్టవేసి సామాన్యుల నుంచి ట్రాక్టర్లకు అదనపు రేటుకు వసూలు చేస్తున్నారు అనే విమర్శలు ఉన్నాయి. ఉచిత ఇసుక బోర్డులున్నా ఎమ్మెల్యే మనుషులకు డబ్బులు ఇస్తేనే లోడింగ్ జరుగుతుందట. ఇక ఇసుకను అక్రమంగా బ్లాక్ మార్కెట్కు తరలిస్తూ రోజుకు లక్షల్లో సంపాదిస్తున్నారు అనేది విపక్షాల ప్రధాన ఆరోపణ. గత ప్రభుత్వ ఇసుక మాఫియాపై యుద్ధం ప్రకటించిన నేతలే ఇప్పుడు ఇలా చేయడంపై ప్రజలు అసహనం వ్యక్తం చేస్తున్నారు.